హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చి ఇంకా కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తానండి. అంతకంటే ముందు అయితే మొన్న లైవ్ అయితే అప్లోడ్ చేసినాను కదండి. లైవ్లో అయితే చాలా డిజైన్స్ అయితే చూపించినాను. ఇంకా లక్కీ డ్రా విన్నర్ అయితే తీయాలనుకుంటున్నాను, కాకపోతే ఫోన్ సపోర్ట్ చేయలేదన్నమాట. అయితే నెక్స్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసినాను, కొంతమంది చూసినారో లేదో. అఖిలారెడ్డి గారు అయితే ఇంకా రెస్పాండ్ అవ్వలేదన్నమాట. ఇంకా వాళ్ళ ఇష్టము, ఎందుకంటే వీడియోస్లో కమెంట్స్ చేస్తున్నారు కానీ వాళ్ళు రెస్పాండ్ అయితే అవ్వట్లేదు. కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తాను, ఆ డిజైన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకంటే ముందు శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయింది కదా, ఇంకా వర్క్ అయితే ఫుల్గా ఉందన్నమాట. పెళ్లిళ్ళ సీజను, ఇంకా శ్రావణ మాసానికి కూడా చాలా మంది రెడీ అవుతుంటారు కదా. లైక్ చేస్తూ వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, డిజైన్స్ ఇట్లా ఉంటాయి అనేసి. చాలా మంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు అనమాట. ఇంకా ఏంటంటే శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయింది కదా, శ్రావణ మాసానికి నాకు చాలా వర్క్ అయితే ఉంది. వర్కులు రోజు వస్తూనే ఉన్నాయి, అర్జెంట్ అని వస్తున్నాయి అనమాట. ఇంకా ఇవి 1-2 గంటలలో వేసే డిజైన్స్ కాదు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటాయి. హెవీ డిజైన్స్ అయితే వన్ డే ఖచ్చితంగా పడుతుంది. ఇంకా సింపుల్ డిజైన్స్ అయితే ఒక 2 వేయొచ్చు, ఖచ్చితంగా కూర్చుంటే 3 వేయొచ్చు అనమాట. ఇంకొకటి లో మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను అనమాట. Blouse back, front neck and hands ఎట్లా వచ్చింది అండ్ దానికి శారీ కాంబినేషన్ ఎట్లా ఉంది అట్లా చూపిస్తాను అనమాట. ఎందుకంటే మీకు ఒక క్లారిటీ ఉండాలనేసి అయితే చూపిస్తాను. అలాగే నేను ప్రతి వీడియోలో అయితే చూపిస్తాను, షార్ట్స్లో కూడా చూపిస్తాను. అందుకే నాకు చాలా మంది అయితే కాల్ చేస్తుంటారండి, మీ డిజైన్స్ చాలా బాగుంటాయి అనేసి. ఇంకా మనం డిజైన్స్ అయితే చూద్దాం, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎట్లా ఉంటాయో. నేను చెప్పినాను కదా, డిజైన్స్ ఎదురుగా ఏదైతే ఉంటుందో అదే సెలెక్ట్ చేసుకుంటారని. ఇంకా నేను మొన్న లైవ్లో అయితే చూపించినాను కదా, బ్లూ కలర్ పైన కాపర్ కలర్ జరి పెట్టేసిన అని. ఆ డిజైన్ చూసి అయితే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు చూడండి. ఇది వచ్చేసి మనకి ఈ డిజైన్ ఇట్లా అడ్డంగా ఉంది కదా, ఈ డిజైన్ వచ్చి మనకి ఇక్కడ వస్తుంది అనమాట. కాంబినేషన్ బాగుంది కదా, ఇది బ్లూ కలర్ పైన ఇట్లా ఎల్లో కలర్ కాంబినేషన్. ఇంకా ఈ బ్లౌజ్కి అయితే కుందన్ వర్క్ చేయలేదు. టూ హ్యాండ్స్ చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుంది అసలు. కుందన్ వర్క్ చేస్తే ఇంకా మగ్గం లుక్ అయితే వస్తుంది. దీనికి స్టిచ్చెస్ ఏంటి అంటే చాలా దగ్గరికి మగ్గం వర్క్ లాగా మనకు మగ్గం వర్క్లో ఫినిషింగ్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంది చూడండి. దగ్గర నుంచి చాలా టైం కూడా తీసుకుంటుంది. ఇది చూడడానికి ఒక లైన్ అడ్డం లాగానే కనిపిస్తుంది కానీ టైం కూడా చాలా తీసుకుంటుంది అనమాట. అండ్ దీనికి నెక్ వచ్చేసి, ఈ బ్లౌజ్కి నెక్ వచ్చేసి వెరైటీగా ఉందన్నమాట. పాట్ నెక్ వస్తుంది. అండ్ మనకి హ్యాండ్కి నెక్కి సంబంధం లేకుండా అయితే ఉంటుంది చూడండి. కాకపోతే ఫినిషింగ్ అయితే సూపర్ ఉంది. ఇది థ్రెడ్ అయితే చాలా లాగుతుంది అనమాట. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంది కాబట్టి మనకు మగ్గం వర్క్ లుక్ అయితే కనిపిస్తుంది. అయితే ఈ బ్లౌజెస్ అయితే వీళ్ళవి 2 బ్లౌజెస్ అనమాట. చూపిస్తాను ఇంకొక బ్లౌజ్ కూడా. అండ్ ఈ బ్లౌజ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అదే విధంగా అయితే వస్తుంది చూడండి. టోటల్ బ్లౌజ్ చూడండి ఎలా ఉందో, ఇట్లా ఉందన్నమాట. Pot neck, 2 hands.
ఈ శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. శారీస్ అండ్ బ్లౌజెస్ చూపిస్తే మీకు కూడా ఒకవేళ ఇప్పుడు అన్ని శారీస్ అయితే చాలా వరకు అయితే కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అందరు ఆల్మోస్ట్ అవే నచ్చుతున్నారు కదా. అందుకే ఇట్లో కానీ మీ దగ్గర ఎవరి దగ్గర మిషన్ ఉంటే మీరు కూడా ఇలాంటి డిజైన్స్ ట్రై చేయొచ్చు అనమాట. ఒక శారీ కాంబినేషన్ అండ్ బ్లౌజ్ అయితే ఇది. ఇంకొక శారీ వీళ్ళదే అనమాట, ఒక శారీ అనమాట. రెండు డిజైన్స్ అయితే వేయించుకున్నారు. అది వచ్చేసి ఇది చూడండి, బాటిల్ గ్రీన్ కలర్ పైన purple colour combination and simple design. ఇది పికాక్ డిజైన్. డిజైన్స్ హెవీగా వద్దు అనుకున్న వాళ్ళకు ఇట్లా సింపుల్గా చాలా నైస్గా ఉంటుంది డిజైన్. పైన బూటీస్ అయితే నేను ఇట్లా యాడ్ చేసినాను చూడండి. ఇంకా దీనికి కూడా కుందన్ వర్క్ అయితే కాలేదు. ఇప్పుడు అర్జెంటుగా ఇచ్చేయమని వాళ్ళు వచ్చిరనమాట. ఇంకా నేను వాళ్ళను ఒక హాఫ్ అన్ అవర్ ఆగండి అనేసి వీడియో తీసుకొని ఇచ్చేస్తా అని చెప్పిన. చూడండి చూడండి, టూ హ్యాండ్స్ ఎంత బాగుందో అసలు. పికాక్ డిజైన్ సింపుల్గా ఉంది అండ్ నైస్గా ఉందన్నమాట. దీనికి కలర్ కాంబినేషన్ పెడితే ఇంకా చాలా బాగుంటుంది డిజైన్. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి ఇది చూడండి. ఈ డిజైన్ ఇంతకుముందు వేసినా కాకపోతే ఒక్కొక్క కలర్ కాంబినేషన్ ఒక్కొక్కటి లాగా ఉంటుంది అనమాట. కొంతమంది అయితే కొన్ని కలర్ కాంబినేషన్స్ సేమ్ డిజైన్స్ ఉన్నా కానీ కొన్ని కలర్ కాంబినేషన్స్ అయితే గుర్తుపట్టరు అనమాట. అక్క ఈ డిజైన్ కాదు ఇదే కలర్ కాంబినేషన్ అంటారు. అట్లా ఈ డిజైన్ అయితే చాలా వరకు అయితే వేసినాను. కాకపోతే ఒక్కొక్క డిజైన్ మీద ఒక్కొక్క కలర్ కాంబినేషన్ మీద ఒక్కొక్కలాగా అనిపిస్తుంది మనకు. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా సన్నగా వస్తుంది చూడండి. టోటల్ బ్లౌజ్ చూడండి, back neck and front neck, hands. హ్యాండ్స్కి ఇట్లా ప్లెయిన్గా కాకుండా కొంచెం పైన అయితే బూటీస్ ఇచ్చినాను. ఇంకా ఈ రెండు బ్లౌజులకైతే తనే స్టిక్ చేసుకుంటా అన్నది కుందన్స్. ఇంకా టైం లేదు అనేసి నాకే ఇచ్చాక నేనే స్టిక్ చేసుకుంటున్నాను అయితే చెప్పింది ఇప్పుడు. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే, ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. ఈ రెండు శారీస్ అండ్ బ్లౌజెస్ అయితే ఒకే కస్టమర్ అనమాట. అర్జెంటుగా వేసిమని అయితే తీసుకొచ్చారు. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి కదా. ఇది డిజైన్స్ కూడా చాలా నైస్గా వచ్చినాయి అనమాట. కలర్ కాంబినేషన్ ఆపోజిట్ ఉంది కదా అందుకని. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇవన్నీ అర్జెంటుగా వేసిన బ్లౌజులు అండి. ఒక 2-3 రోజుల నుంచి వేసిన బ్లౌజులు అనమాట. అర్జెంటుగా వేసిమని ఫంక్షన్స్ ఇప్పుడు మెయిన్గా శ్రావణ మాసం కాబట్టి ఫంక్షన్స్ కూడా ఉన్నాయి. అట్లనే పెళ్ళిళ్ళ సీజన్ కూడా చాలా ఉంది కదా. ఎక్కువ పెళ్ళిళ్ళు లేకపోయినా కానీ ఫంక్షన్స్ అట్లా ఉంటాయి కదా. ఇంకా ఈ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ పైన ఇట్లా పిస్తా గ్రీన్ కలర్ చూడండి. ఈ డిజైన్ ఇంతకుముందు కూడా వేసిన, కాకపోతే అది కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. దాన్ని చూసి ఇంకా చాలా మంది అయితే ఇదే డిజైన్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు చూడండి. ఇది కూడా ఆపోజిట్ ఉంది కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది.
అండ్ టూ హ్యాండ్స్ కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది అనమాట. కుందన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి. టూ హ్యాండ్స్ చూడండి, ఇట్లా విత్ బూటీస్తోనైతే మనకు డిజైన్ అయితే అవైలబుల్గా ఉంది. డిజైన్స్ కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇది చూడండి, కట్ వర్క్ డిజైన్ సింపుల్గా హ్యాండ్స్కి అండ్ బ్యాక్ ఫ్రంట్ నెక్కి సింపుల్గా కావాలి అనుకుంటే ఈ ఒక లైన్ అయితే వేసుకోవచ్చు, బూటీస్ లేకుండా. బూటీస్ కావాలి అనుకునే వాళ్ళు బూటీస్ వేయించుకోవచ్చు. చాలా బాగుంది కాంబినేషన్, మెయిన్గా ఆపోజిట్ ఉంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అదే విధంగా అయితే వస్తుంది చూడండి. టోటల్ బ్లౌజ్ చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగా అనిపిస్తుందో. Front and back neck and two hands. కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, టిష్యూ శారీ అనమాట. కలర్ కాంబినేషన్ ఆపోజిట్ ఉంది కదా, అందుకే ఇంత క్లారిటీగా అయితే డిజైన్ వచ్చింది చూడండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి, ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి. ఇది కూడా చాలా మంచి డిజైన్, కాకపోతే కలర్ కాంబినేషన్ వల్ల కొంచెం డల్ అనిపిస్తుంది. కట్ వర్క్ డిజైన్ చాలా నైస్గా ఉంటుంది. నేను ఇంతకుముందు ఈ డిజైన్ కలర్ కాంబినేషన్ పెట్టి వేసినాను అనమాట, కాకపోతే అది అప్లోడ్ చేయలేదు. ఇంకా ఆ బ్లౌజ్ నేను వీడియో తీసుకోవడం అయితే మర్చిపోయినా. ఫొటోస్ ఉంటే నేను ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తాను చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇది cut work design and front neck కూడా సేమ్ అదే విధంగా అయితే వస్తుంది. చాలా నైస్గా ఉంటుంది. సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు ఇట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా బార్డర్ పైన అయితే వేసినాం చూడండి. సింపుల్గా సింపుల్ డిజైనే. ఇట్లా బార్డర్ పైన అయితే వద్దన్నారు అనమాట. బార్డర్ పైన వేస్తే డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి వద్దన్నారు. కుందన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి. And two hands, back and front neck అయితే ఇది combination purple colour and green colour combination. Sari కూడా చూపిస్తున్నానండి. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. ఇందులో గోల్డ్, ఇందులో సిల్వర్ అండ్ కాపర్ కలర్ అయితే ఉంది, అందుకనే ఈ మూడు కలర్స్ అయితే యూజ్ చేసినాను. కాకపోతే ఇందులో సిల్వర్ కలర్ ఎక్కువ కనిపించట్లేదు అనమాట. ఈ ఫ్లవర్ మధ్యలో అయితే ఉండిపోయింది, కుందన్ పెట్టినందుకు ఫిలప్ అయిపోయింది అనమాట. ఇంకా డిజైన్స్ అయితే ఇవ్వండి, ఇంకా చాలా డిజైన్స్ అయితే. ఇంకొకటి ఏంటంటే మీరు మొన్న చూసిర్రు కదా, లైవ్లో చూపించిన అనమాట ఈ డిజైన్ చూడండి. Cut work design, flower design చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే. Only single colour and gold colour combination. ఇందులో ఇంకా మల్టీ కలర్ కాంబినేషన్ పెడితే చాలా బాగుంటుంది డిజైన్. బ్యాక్ నెక్ వచ్చేసి ఇది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ బ్యాక్ నెక్ లానే వస్తుంది. ముడి కుట్టుతోని మనకు ఎక్సలెంట్గా ఉందన్నమాట డిజైన్. అండ్ లైన్స్ అయితే ఇట్లా మనకు లైన్స్తోని ఇట్లా ఫిలప్ అయిపోతుంది ఫుల్ హ్యాండ్.
సేమ్ ఫ్రంట్ నెక్ అయితే సేమ్ ఇదే విధంగా అయితే ఉంటుంది. మీకు మొన్న లైవ్లో అయితే ఈ డిజైన్ చూపించాను. చాలా మంది కామెంట్ చేస్తున్నారు అనమాట, ఈ డిజైన్ ఎంత అనేసి. మీకు డిజైన్స్ రేట్స్ కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. డిజైన్స్ కూడా సేల్ చేస్తాను, డిజైన్స్ వేసి కూడా ఇస్తాను అనమాట. ఇంకా డిజైన్స్ అయితే ఇవ్వండి. మీకు ఈ డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చినా కానీ నాకు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. డిజైన్ బాగుంది అంటే ఇంకా షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతారు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను పెట్టే డిజైన్స్ అన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి కదా, డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేసి అయితే. ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్త డిజైన్స్ ముడికుట్లతోనైతే ఎక్సలెంట్గా వస్తున్నాయి. మనకు పాత డిజైన్స్ లాగా కాకుండా చాలా మంచి మంచి డిజైన్స్ అయితే వస్తున్నాయి అనమాట. అవన్నీ మిస్ అవుతారు, అందుకనే ఫాలో అవుతూ ఉండండి. నేను పెట్టే మీకు గివ్ అవేస్ అయితే ఇస్తూ ఉంటాను కదా. ఈ వీడియోకి అయితే గివ్ అవే లేదండి, ఎందుకంటే మొన్నటి వాళ్ళే ఇంకా రెస్పాండ్ అవ్వలేదన్నమాట. అందుకనే నేను ఇప్పుడైతే. అండ్ ఇంకొకటి, నేను వేసుకున్న బ్లౌజ్ పైన మిర్రర్ వర్క్ చూడండి. ఈ శారీ ఇట్లా ఉంది అనేసి నేను కొంచెం హైలైట్ చేయడానికి అయితే బ్లౌజ్కి ఓన్లీ హ్యాండ్స్కి అయితే ఇట్లా మిర్రర్ వర్క్ అయితే వేసుకున్నాను చూడండి. 3 లైన్స్ మిర్రర్ వర్క్ అనమాట. ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి, ఎందుకంటే శారీస్ బాగాలేకపోయినా బ్లౌజ్ బాగుండాలి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చినప్పుడు శారీ హెవీగా ఉండాలి, అప్పుడే దానికి లుక్ అయితే ఉంటుంది. నేను ఈ శారీకి ఇట్లా ప్లాన్ చేసినాను అనమాట, ఎందుకంటే శారీకి లుక్ రావాలి అనేసి బ్లౌజ్కి అయితే ఇట్లా వర్క్ చేసుకున్నాను. ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి.
ఇంకా ఈ బ్లౌజెస్ అయితే అర్జెంటుగా ఇచ్చే వీడియోస్ అయితే తీసుకున్న తర్వాత నేను బ్లౌజెస్ అయితే ఒక 3-4 బ్లౌజెస్ అయితే ప్లెయిన్ బ్లౌజెస్ కట్ చేసి పెట్టుకున్నాను. అవి కట్ చేసిన తర్వాత ఇంకా ఇప్పుడు నేను వేసుకున్న వర్క్ వచ్చేసి అయితే మిర్రర్ వర్క్ అండి. బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ అయింది. ఫ్రంట్ నెక్ అయితే డ్రా చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ సెట్ చేసి తర్వాత నేను బ్లౌజెస్ అయితే ఒక్కొక్కటిగా అయితే స్టిచ్చింగ్ చేసినాను. ఎన్ని బ్లౌజెస్, 4 బ్లౌజెస్ కట్ చేసిన కదా, ఇంకా ఎన్ని బ్లౌజెస్ కంప్లీట్ చేసినాను అనేది చూడండి. ఫ్రంట్ నెక్ కూడా సెట్ చేసి రెడీ చేసి స్టార్ట్ చేసినాను చూడండి. మీరు ఇలాగే చేస్తారో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి 3 బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టినా కదా, అందులో ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఫినిషింగ్ అయితే అయిపోయింది. మొత్తం వీడియో చూపించాలి అంటే కూడా లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి అయితే నేను మామూలుగా చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ అయితే ఫినిషింగ్ అయిపోయింది. 2x2 blouse అనమాట. తను 10 బ్లౌజెస్ అయితే ఇచ్చింది. అందులో నేను ఒక 4 అయితే అన్నీ ఒకేసారి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసినాను చూడండి. ఎల్లో కలర్ బ్లౌజ్ అనమాట. ఇది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే వీడియో తీసి చూపిస్తున్నాను మీకు. ఇంకా ఎన్ని బ్లౌజులు కుట్టినా అనేది చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లౌజ్ కూడా స్టిచ్ చేసినాను చూడండి. నైట్ 11:30 అయితే అయిపోయిందనమాట. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.